హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breakingnews update అయితే రావడం జరిగిందండి. అది కూడా కనిపిస్తే కాల్చివేత, CM ఆదేశాలు, రాష్ట్రంలో గందరగోళం అంటూ మనకు ఒక breakingnews update అయితే వచ్చిందండి. ఇది ఎక్కడ ఏంటనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గురువారం ఉత్తరాఖండ్లోని హల్ద్వానీలో అక్రమంగా నిర్మించిన మదర్సాను అధికారులు ధ్వంసం చేయడం ఉద్రిక్తతలకు దారితీసింది. దుండగులు పోలీసు అధికారులపై రాళ్లు రువ్వడంతో ఘర్షణలు చెలరేగాయి. ఇక అల్లరిమూక పోలీసు వాహనాలు సహా ప్రైవేటు వ్యక్తుల వాహనాలకు నిప్పుపెట్టింది. అల్లర్ల దృష్ట్యా ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి అప్రమత్తమయ్యారు. హల్ద్వానీలోని బంబుల్పురా ప్రాంతంలో షూట్ ఎట్ సైట్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇకపోతే హల్ద్వానీ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు గురువారం బంబుల్పురా పోలీస్ స్టేషన్ సమీపంలో అక్రమంగా నిర్మించిన మదర్సాను కూల్చివేశారు. దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన కొందరు వ్యక్తులు పోలీసు అధికారులపై రాళ్లు రువ్వారు. ఈ ఘటనలో పలువురు అధికారులు తీవ్రంగా గాయపడ్డారు. ఆ ప్రాంతంలో పోలీసు వాహనాలతో సహా పలు వాహనాలను ధ్వంసం చేసి తగలబెట్టారు. ఓ ట్రాన్స్ఫార్మర్కు కూడా అల్లరి మూక నిప్పు పెట్టడంతో సమీప ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. మరోవైపు బంబుల్పురా పోలీస్ స్టేషన్ను ఆందోళనకారులు చుట్టుముట్టడంతో పలువురు జర్నలిస్టులు, అధికారులు లోపల చిక్కుకుపోయారు. పరిస్థితి తీవ్రం కావడంతో అదనపు బలగాలను హల్ద్వానీకి రప్పించారు. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి డీఎస్, డీజీపీలతో అత్యవసరంగా సమావేశమయ్యారు. ఆ వెంటనే బంబుల్పురాలో కర్ఫ్యూ విధిస్తున్నట్లు అధికారులు ప్రకటించారు.